గం నమః. మీరు చేస్తున్న శత్రునాశనానికి బొమ్మ ఏ విధంగా చేసుకోవాలి? చాలామంది ఇంతకుముందే నేను ఉద్దిపిండి, కొర్రపిండి, ఉలవపిండి, గోధుమ పిండి, బియ్యం పిండి కలుపుకునే విధంగా చేసుకునే విధంగా ఒక బొమ్మ చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ బొమ్మ కూడా చూపిస్తున్నానండి. శ్మశాన వాటిక కాష్టం బూడిద తీసుకోవాలి, కాష్టం తీసుకోవాలి. ఆ భస్మం తీసుకొని బొగ్గులు ఉంటాయి, బొగ్గులు ఇలా మెత్తగా ఇలా దంచుకోవాలి, నల్లగా దంచుకోవాలి బొగ్గులు. బొగ్గు ఆ కాష్టం బూడిద బొగ్గు భస్మం ఉంటుంది, భస్మం ఈ విధంగా ఉంటుంది భస్మం. ఈ భస్మంను అన్ని కలుపుకొని బొమ్మ ప్రతిమ చేసుకోవాలి. ఆ బొగ్గు కాష్టం బూడిద ఎవరైతే మన శత్రునాశనం చేయాలనుకుంటున్నామో వాళ్ళ కాలు కింద మట్టి తీసుకొని ఆ బొమ్మలో అన్ని వస్తువులు కలిపి ఒక బొమ్మ చేసుకోవాలి. ఆ బొమ్మ చేసుకునే విధానం ఒకసారి చూపిస్తాను. అలాగే శత్రువు చేసుకునే విధానం అంటే ఏ మంత్రంతో చేసుకోవాలి, ఏం చేయాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో బాగా క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే మీకు చాలామంది ఒక్కొక్కరు విధంగా అంటే గోధుమ పిండితో మాత్రమే చేసుకోవాలని చాలామంది తెలుస్తుంది. ఈ విధంగా బొమ్మ తీసుకున్న తర్వాత ఈ విధంగా చేతిని కానీ ఇట్లా ఇలాగ చేసుకోవచ్చు. ఇది కాష్టం బూడిద, ఒక బొగ్గు చూపించాను ఇందాక, బొగ్గు పొడి మంచిది. ఇది కాలు మట్టి అన్నీ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఎవరైతే చాలా చెడుపు వల్ల చాలా ఇబ్బందిగా పడుతున్నారో, చాలా కష్టాలు అనిపిస్తున్నారో, మాకేమో చేసి పెట్టినారండి, మేము డబ్బులు ఇచ్చి చాలామందికి మోసపోయాము అన్న వాళ్ళకు కూడా నేను ఉచితంగా వాళ్ళకి అంజనం చేసి అంజనం చూస్తాను. అంటే వాళ్ళకి ఏమైంది ఏమనేది చెప్తాను మీకు. తర్వాత మీరు the process ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఈ విధంగా ఇలాగ చేసుకోవాలి. మెయిన్ ఇక్కడ ఈ నాభి అనేది కరెక్ట్ చేసుకోవాలి మనం. మెయిన్ ఈ నాభి మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే నోరు కానీ ఇక్కడ నోరు పెట్టచ్చు, ఈ నోరు కానీ ఈ నాడి ఈ నాభి నాభి ఇట్లా వెల్లడుపు చేసుకోవాలి. ఇప్పుడు కన్నా కానీ లోపల కూడా ఇట్లా వెల్లడుపు చేసుకోవాలి. అంటే మనం భుజపత్రి ఆకుపైన వాళ్ళ పేరు గోత్రం సహా రాసిన తర్వాత ఒక వస్తువు పెట్టాలి. ఆ వస్తువు కూడా నేను చెప్తాను. ఇక్కడ ఫోటో తీసుకొని ఫోటో ఇక్కడ పెట్టేసుకొని తర్వాత ఒక వస్తువు పెట్టాలి. ఆ వస్తువు పేరు కూడా మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. జై కాళీమాత నమః.